జగన్ గారి హయాంలో మీ నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి జరిగిందంట?
ఏం అభివృద్ధి జరిగిందండి? ఏమీ అభివృద్ధి జరగలేదండి. ఏం అభివృద్ధి జరిగింది? chandrababu naidu గారు ఉండగా మాకు ఇళ్ళ స్థలం ఇచ్చారు. మా ఆయన గారికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆరోగ్యశ్రీ పెడితే ఆ డాక్టర్లు చూడండి అన్నారు. ఆరోగ్యశ్రీకి మాకే బోల్డు బకాయిలు ఉన్నాయి, మేము చూడండి అన్నారు. ఆ ఉన్న స్థలం అమ్మేసుకున్నాం, జాయిన్ నయం చేయించుకున్నానండి. మరి తర్వాత మళ్ళీ ఏదో పెట్టండి సీఎం రిలీఫ్ ఫండ్ కింద అన్నారు, పెట్టాం. అయినా సరే రాలేదు, ఏమీ లేదండి మాకు.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతుల పరిస్థితి ఎలా ఉందంట?
అది రైతుల పరిస్థితి ఏముందండి, అది అయోమయం అద్దానం కింద ఉంది ఇప్పుడు. ఏమి మాట్లాడటానికి లేదు, ఎవరిని అంటానికి లేకోకుండా అయిపోయిందండి ఎవరి పరిస్థితి అయినా.
అదేనా? అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా 3 రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా డెవలప్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఎక్కడ డెవలప్ చేశారండి? ఏది డెవలప్ చేయలేదు అసలు. ఒక రాజధాని ఉంటేనే బాగుంటుంది, మూడు ఉంటే ఎలా బాగుంటుందండి? ఆ ఒకటి కూడా డెవలప్ చేయలేదు కదండి ఇప్పుడు వరకు.
అదేనా?
అది
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీ నియోజకవర్గంలో మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మీ గ్రామాలకు రావటం కానివ్వండి, మీ యొక్క సమస్యలు కానీ తెలుసుకోవడం కానీ జరిగిందా?
మా ఎమ్మెల్యే గారు ఓట్లు అడుగుతానికి కూడా మా పక్కకు రారండి, అస్సలు రారు. ఏ రోజు కూడా ఓట్ల ఎలక్షన్ అప్పుడు ఓట్లు అడుగుతాకి రాలే, దేనికి రాలేరండి అసలు, దేనికి కూడా రారు ఆయన ఈ పక్కకి. మరి అటు వస్తారు, అటు నెహ్రూ నగర్ నుంచి అటు నుంచి అటు నుంచి వెళ్ళిపోతారు, కానీ ఇటు మటుకు రారండి ఆయన. ఏ రోజు రాలేదు, మా పరిస్థితులు ఏంటి కూడా చూడలేదండి ఆయన.
అదేనమ్మా. ప్రధానంగా నిత్యావసర వస్తువులు కూడా బాగా పెరిగిపోయినాయి, దాని మీద మీరు?
బాగా పెరిగిపోయినాయండి. మా అలాంటి వాళ్ళు బతకడం చాలా కష్టంగా ఉందండి, బతకలేము కూడా అసలు. ఈ రేట్లు ఎలా ఉంటే, కూరగాయల రేట్లు, నిత్యావసర వస్తువుల రేట్లు ఎలా ఉంటే మేము అసలు బతకలేని పరిస్థితి వచ్చేసిందండి.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి 45 ఏళ్ల పైచిలు వాళ్ళకి 18,000 ఎంతో అకౌంట్లో వేస్తానంటున్నారు, అది మీకు పడుతుందా?
నాకు పడింది సార్ ఒక సంవత్సరం 15,000 పడింది సార్, అంతే.
అదేనమ్మా. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా జగన్ గారు సీఎం అయిన దగ్గర నుంచి ఇస్తున్నటువంటి నవరత్నాల పథకాలు మీకు ఎంతవరకు అందుతున్నాయి?
మాకేం అందలేదు సార్, మాకేం.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీ నియోజకవర్గంలో ప్రధానంగా ఇంకేం ఉన్నాయి సమస్యలు?
మా సమస్యలు అంటే చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు మా పాప ఉంది సార్, భర్త చనిపోయారు. ఆవిడ దారి ఆవిడ చూసుకుంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇల్లు ఇచ్చారు chandrababu naidu గారు ఉండగా, స్థలం రాశారు, అది శాంక్షన్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అది తీసేశారు, అది కూడా లేదా పిల్లలకి.
అదేనమ్మా.
ఇద్దరు పిల్లలు ఆడపిల్లలే.
అదేవిధంగా చూసుకున్నప్పుడు వచ్చేసరికి జగన్ గారు ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేందుకు వీలుగా సబ్సిడీ రుణాలు ఇచ్చి తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ ఇళ్ల పట్టాలు అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల పట్టాలు ఇచ్చిన స్థలాలు ఇల్లు కట్టుకోవడానికి వీలుగా ఉన్నాయి.
ఏం తెలియదు సార్, అవన్నీ మాకు తెలియదు సార్.
మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదమ్మా?
ఇవ్వలేదండి సార్, మాకు రాలేదు అసలు.
అదేనమ్మా.
మాకు రాలేదండి.
అదే ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి వెళ్ళి మీ యొక్క వాలంటీర్లు కానీ ఎవరైనా అడగడం జరిగింది?
వాలంటీర్లు అడిగినా ఏది అడిగినా వాళ్ళు తెలుగుదేశంలో తిరుగుతారు, వాళ్ళకి ఇవ్వమన్నారు. ఒకటే మాట తేల్చి చెప్పేశారు సార్, మాకు రాలేదు.
అసలు ఇవ్వలేదమ్మా.
అసలు లేదు సార్.
ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏమంటారు?
వాలంటీర్లు ఏముంది సార్, వస్తున్నారు, ఏయో మేము చెబుతున్నాం, రాసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అదేమంటే రాసాం ఇచ్చామంటున్నారు. వాళ్ళు చేయట్లేదు మేమేం చేయమంటున్నారండి. వాళ్ళని మట్టుకు మేము గట్టిగా మాట్లాడేది ఏముంది సార్.
అదే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తానన్నారమ్మా, మద్యపాన నిషేధం చేయలేదు. ఈ మద్యం తాగడం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతున్నారు.
బోల్డు మంది సరిపోతున్నారు సార్, బోల్డు మంది సరిపోతున్నారు సార్.
దాని మీద మీరేమంటారు?
కొన్ని కుటుంబాలే కూలిపోతున్నాయి. అది
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా 175 సీట్లు 170 సీట్లు రావటం కోసం ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేస్తున్నారు జగన్ గారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి pawan kalyan గారు, చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తున్నారు. ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారు?
ఎవరికంటే 50-50 చాయిస్ ఉంటుంది సార్, కరెక్ట్గా చెప్పలేము. అది అది
అదే ఇప్పుడు వచ్చేసరికి pawan kalyan గారికి, చంద్రబాబు గారికి ఎన్ని సీట్లు రావచ్చు అని మీ అభిప్రాయం?
ఎన్ని సీట్లు అంటే మేమేం చెబుతాం సార్, చెప్పలేం కదా. వస్తాయనే అనుకుంటున్నాం మేము. ఆయనే వస్తాడేమన్నా మళ్ళీ అభివృద్ధి చెందుద్దని అనుకుంటున్నాం మరి.